అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఎవరైతే ఈ అంగస్తంభన లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్తో బాధపడతా ట్యాబ్లెట్లు వాడుతున్నా ఇంప్రూవ్మెంట్ లేక సెక్షువల్గా ఇబ్బంది పడుతున్నారో అటువంటి పేషెంట్స్లో ఉన్న బెస్ట్ అండ్ పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి అని అంటే పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ. ఈ పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ అని అంటే పెన్నిస్ లోపల ఇట్లాంటి రెండు ఇంప్లాంట్స్ అనేవి పెడతామన్నమాట. ఎప్పుడైతే పెన్నిస్ లోపల ఈ ఇంప్లాంట్ అనేది మనం పెడతామో అటువంటి పేషెంట్లో సెక్షువల్గా ఒకసారి సర్జరీ చేయించుకుంటే మినిమమ్ పదిహేను సంవత్సరాల పాటు వాళ్ళు సెక్షువల్గా అసలు ఇంకా ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరం లేదు. ఇది చాలా సింపుల్ సర్జరీ. జస్ట్ మార్నింగ్ చేయించుకొని ఈవినింగ్ కల్లా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అండ్ ఒకసారి సర్జరీ చేయించుకున్నారంటే పదిహేను సంవత్సరాల పాటు మినిమం పదిహేను సంవత్సరాల పాటు సెక్షువల్గా అసలు ఎటువంటి ట్యాబ్లెట్స్ కానీ ఏమీ వాడాల్సిన అవసరం లేదు. సో ఎవరైతే ఈ అంగస్తంభన లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్తో బాధపడతా ట్యాబ్లెట్స్తో కూడా ఇంప్రూవ్మెంట్ లేక సెక్షువల్గా ఇబ్బంది పడుతున్నారో ఒకసారి కుదిరితే విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు ఈ నాలుగు ప్లేస్లో మాకు హాస్పిటల్స్ ఉన్నాయి. ఒకసారి వచ్చి కన్సల్ట్ అవ్వండి. Thank you.